ఒక యువకుడు తన కన్న తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, నన్ను కన్నందుకు నీ రుణం తీర్చుకోవాలని ఉంది. ఇదిగో ఇప్పటి వరకు నేను కష్టపడి సంపాదించిన ఈ కోటి బంగారు నాణాలను నీకు ఇస్తున్నాను. ఈ బంగారు నాణాలను తీసుకుని నీకు నచ్చినట్లు ఉపయోగించుకో. దీంతో నీ రుణం నుంచి నాకు విముక్తి లభిస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న అతని కన్న తల్లి ఒక్క నవ్వు నవ్వి ఊరుకుంటుంది. కానీ ఆవిడ కొడుకు అదే మాటను పదే పదే చెప్పడంతో అతని తల్లి ఇలా అంటుంది, కన్నా, నా రుణం తీర్చుకోవాలనుకుంటే నాకు ఈ బంగారం అక్కర్లేదురా. ఒక పని చేయి, ఈ ఒక్కరోజు నువ్వు పసిబిడ్డగా మారి నా పక్కనే పడుకో, అదే చాలు అని చెబుతుంది. ఆ మాట వినగానే ఆవిడ కొడుకు ఆ రాత్రికి భోజనం చేసి తన తల్లి పక్కనే పడుకుంటాడు. కొంతసేపటికి అతను మంచి నిద్రలో ఉండగా అతని తల్లి లేపి, నాయనా చాలా దాహంగా ఉందిరా, కొంచెం నీళ్లు తాగిస్తావా అని అడుగుతుంది. అప్పుడు వెంటనే కొడుకు సంతోషంగా లేచి తన తల్లికి నీళ్లు అందిస్తాడు. ఆవిడ రెండు గుక్కలు నీళ్లు తాగిన తర్వాత గ్లాస్ చేజారిపోయి పక్కంతా తడిసిపోతుంది. అప్పుడు వెంటనే ఆమె కొడుకు, ఏంటమ్మా ఇది అని అనగానే, పొరపాటున చేజారిపోయింది కన్నా అని తల్లి సమాధానం చెప్పగానే అది విని కొడుకు మౌనంగా పడుకుంటాడు. ఇలా కొంతసేపటి తర్వాత అతనికి కాస్త నిద్ర పట్టగానే అతని తల్లి మళ్ళా నిద్రలేపి, నాయనా చాలా దాహంగా ఉందిరా, కొంచెం నీళ్ళిస్తావా అని అడుగుతుంది. అప్పుడు ఆమె కొడుకు, ఇప్పుడే కదమ్మా నీళ్లు తాగావు, ఇంతలోనే మళ్ళీ దాహం వేస్తోందా? చిరాకు పడుతూ నీళ్లిస్తాడు. వెంటనే అతని తల్లి రెండు గుక్కల నీళ్లు తాగి మిగిలిన నీటిని పక్క మీద వలకబోసింది. అది చూడగానే కొడుకు కోపంతో, అమ్మా ఏంటిది, పక్కంతా తడిపేశావు, కళ్ళు కనిపించట్లేదా ఏంటి అని తిడతాడు. అప్పుడు అతని తల్లి, చీకటిగా ఉంది కదా నాయనా, గ్లాసు చేతిలోంచి జారిపోయింది అని చెప్తుంది. ఆ మాటలు విని కోపాన్ని తమాయించుకున్న కొడుకు మళ్ళా నిద్రలోకి జారుకుంటాడు. మళ్ళీ కొంతసేపటి తర్వాత అతని తల్లి తన కొడుకుని నిద్రలేపి, కన్నా చాలా దాహంగా ఉందిరా, కొంచెం నీళ్ళిస్తావా అని అడిగి అడగడంతోనే ఆమె కొడుకు పట్టరాని కోపంతో, దాహం దాహం అని నా ప్రాణాలు తోడేస్తున్నావు, నన్ను అసలు నిద్రపోనిస్తావా లేదా అని కొసరుకుంటూ నీళ్లు తీసుకువచ్చి తన తల్లికిచ్చి, ఇదిగో నీళ్లు తాగి చావు అని అంటాడు. అయితే అతని తల్లి ఎప్పట్లాగే ఒక గుక్క నీళ్లు తాగి మిగిలిన నీటిని పక్క మీద వలకబోస్తుంది. అది చూడగానే ఆమె కొడుకు ఇక సహించలేక, అమ్మా నీకు అసలు బుద్ధుందా లేదా, నన్ను ఇలా వేధించడానికా నీ మంచం మీద పడుకోమన్నావు? ఈ తడిచిపోయిన మంచం మీద ఎలా పడుకోవాలి? చూడబోతే నీకు పిచ్చి పట్టినట్లుంది, అందుకే ఇలా చేస్తున్నావు అంటూ కోపంగా గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు అతని తల్లి, నాయనా నీ అరుపులు ఆపు, నా రుణం తీర్చుకుంటానన్నావే, నీ తల మీద ఎన్ని వెంట్రుకలున్నాయో అన్ని జన్మలెత్తి నిరంతరం సేవ చేసినా కూడా మాతృ రుణం నుండి విముక్తుడివి కాలేవు. ఎందుకంటావా, నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు ప్రతిరోజు పక్క మీద మలమూత్రాలు విడిచేవాడివి. నీ తడిచిపోయిన బట్టలు విప్పి నా కొంగుతో నిన్ను కప్పేదాన్ని. నువ్వు పక్క బట్టలు తడిపిన వైపు నేను పడుకొని పొడిగా ఉన్న వైపు నిన్ను పడుకోబెట్టి నిద్రపుచ్చేదాన్ని. ఇలా ఒక రోజు కాదు, ఒక వారం కాదు, కొన్ని సంవత్సరాల పాటు నీ అంతటి నువ్వు వేరే పడుకోగలిగే వరకు నేను ప్రతిరోజు అలానే ఎంతో ప్రేమతో చేస్తూ ఉండేదాన్ని. కానీ నువ్వు ఒక్క రెండు సార్లు నీళ్లతో నీ పక్క తడిపినందుకే కోపం వచ్చి విసుక్కుంటున్నావే, ఒక్క రాత్రి నిద్ర లేనందుకే వీరంగం వేస్తున్నావే అని తల్లి చెప్పగానే ఆ కొడుకు సిగ్గుపడి తన తల్లి పాదాలు పట్టుకొని, బిడ్డలను కనిపెంచే క్రమంలో తల్లి పడే శ్రమకు, ఆమె చేసే సేవలకు, ఆమె త్యాగాలకు, కష్టానికి, సహనానికి రుణం తీర్చుకోవడం అన్నది జరిగే పని కాదు. దయచేసి నా అజ్ఞానాన్ని క్షమించమ్మా అంటూ తన తల్లి పాదాలు పట్టుకుని ఏడుస్తాడు. మీరేమంటారు?